భారత త్రివిధ దళాల ధైర్య సాహసాలను కీర్తిస్తూ ధర్పల్లిలో తిరంగ ర్యాలీ నిర్వహించారు. పహల్గాం నరమేధంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు సంతాపం తెలిపి జాతీయ గీతాన్ని ఆలపించి దేశభక్తిని చాటారు. ధర్పల్లి మండల కేంద్రంలో పార్టీలకు, కుల మతాలకు అతీతంగా ఆపరేషన్ సింధూర్ తిరంగ ర్యాలీ నిర్వహించారు. గాంధీ చౌక్ చౌరస్తా నుండి ప్రధాన వీధుల గుండా జై జవాన్ జై కిసాన్ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. హనుమాన్ మందిరం వద్దకు చేరుకుని జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం పహల్గాం ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి మాట్లాడుతూ పహల్గాం దాడిని భారత సైన్యం ఆపరేషన్ సింధూర్తో తిప్పికొట్టిందని అన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో పాకిస్తాన్లోని ప్రజలపై దాడులు చేయకుండా కేవలం ఉగ్రవాదుల స్థావరాలను మట్టుపెట్టారని చెప్పారు. పహల్గాంలో తమ భర్తల ప్రాణాలు కోల్పోయి సింధూరం పోగొట్టుకున్న స్త్రీలకు సింధూర తిలకం దిద్ది భారతదేశ ఘనతను ప్రపంచానికి చాటి చెప్పారని ఆయన అన్నారు.